మోతే మండలం మోతే గ్రామంలోని శ్రీ శాంతినికేతన్ స్కూల్లో ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ నూతన సంవత్సరాన్ని స్వాగతం పలుకుతూ స్కూల్లో కేక్లు కట్ చేయడం జరిగింది. స్వీట్స్, చాక్లెట్లు పంచుతూ ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ కరెస్పాండెంట్ దూసపాటి మల్ల ఎల్లయ్య, హెడ్ మాస్టర్ దూసపాటి రాములు, డైరెక్టర్ ఉప్పల ఉప్పయ్య మరియు పాఠశాల ఉపాధ్యాయులు గోవర్ధన్, రాధిక, హమీదా, ఉమా, సుధా, సుజాత, సరిత పాల్గొనడం జరిగింది.
ఓకేనా? రైట్ మేడం, మీరు చేయాలి. క్లాస్ టీచర్ గారు మీరు చేయాలి మేడం. నేను చెప్తానండి. తీయండి. కంప్లీట్ పోతుంది. ఇది తీయండి. అది తీయండి. చెప్పండి. లేదు మేడం, మీరు చేయండి. నేను చెప్పేదండి, మీరు క్లాస్ టీచర్లు.
చూడు.
క్లాస్ కొట్టడమ్మా. Happy new year. ఎందుకంటే మీరు క్లాస్ టీచర్, మీరు పక్కన ఉంటారు కదా, వెనకాల ఎవరు అక్కడ ఉన్నారుగా. రైట్, అటు అటు అందరూ చూడండి. చప్పట్లు కొట్టండి అంతా. Happy new year. అదే అండి, బర్త్డే కాదురా, happy new year రా. Happy new year. Thank you madam. Thank you.
మొత్తం మేడం మరి నేను ఇస్తాను కొంతమంది మేడం చెప్తా క్లాస్ టీచర్ మీరు తీయండి సరే. పిల్లలు ఇద్దరు పట్టుకోరా, ఇద్దరు పట్టుకోండి, పిల్లలు ఇద్దరు పట్టుకోండి చెప్తా.
చూడండి.
అటు చూడండి మేడం, అందరూ అటు చూడండి, అందరూ అటు చూడండి. రైట్. మన క్లాస్ టీచరు నేనేమంటున్నా అంటే పిల్లలు ఇటుపక్క రావాలన్నా అట్లా సరిపోద్దా? మనం కొద్దిగా ముందు జరిగితే పిల్లలు వెనక్కి వస్తారు పాపం, వాళ్ళ ఆనందం కాదు పాపం, మన కోసం కాదు కదా. ఈ కార్యక్రమం పిల్లలు
రండి సార్, రండి
ఎవరు పోరా అటు లేదు, నడు చెప్తా వద్దప్పా. రైట్, జరగండమ్మా, జరగండి. లీడర్లు ఎవరు ఇద్దరు? వీళ్ళేనా? రైట్, పట్టండి మీరు. Happy happy new year.
Sir. Sir side ఉండ్రి, ఇటుండ్రా.
Class ఎవరు? పోతాం పోతాం. మీరు మీరు సెకండ్ లీడర్ ఎవరు? చూద్దాం చూద్దాం. రైట్, ఇది మధ్య ఇది కొట్టు కొట్టు. Happy new year. Shri Shantiniketan school పాఠశాల ఆవరణలో ఈరోజు డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు ఈ సంవత్సరానికి వీడుకోలు పలుకుతూ కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతూ మా పాఠశాలలో మా విద్యార్థులు, మా ఉపాధ్యాయులు, మా కరస్పాండెంట్, మా డైరెక్టర్ గారు అందరం కలిసి ఒక వినూత్నమైనటువంటి ఒక కేక్ కట్ చేయడం జరిగింది. ప్రతి క్లాస్ టీచర్ కూడా ఆ పిల్లలతోటి, ఆ పిల్లల యొక్క మమకారంతో ఆ కార్యక్రమం చేయడం జరిగింది.
మరి అదేవిధంగా నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ, నూతన సంవత్సరం కూడా మా పిల్లల యొక్క భవిష్యత్తు మంచిగా ఉండాలని, మంచిగా చదవాలని ఆ దేవుని ప్రార్థిస్తూ మేము స్వాగతం పలుకుతున్నాం.